Hi viewers, ఇవాళ మన కిచెన్లో చేయబోయే రెసిపీ వచ్చేసి బొంగుల లడ్డు అండి. దీనినే మర్మరాల లడ్డు అంటారు, బొరుగు లడ్డు అని కూడా అంటారు. ఒక్కొక్కరు ఒక్కొక్క తీరుగా పిలుస్తారు. మీకు నచ్చినట్టు మీరు పిలవండి. నేనైతే ఈజీగా బొంగుల లడ్డు అని పిలుస్తూ ఉంటాను. ఈ బొంగుల లడ్డు అనేది పిల్లలకు పెద్దలకు ఒక మంచి స్నాక్స్ అండి. ఇందులో vitamin D, B, calcium, iron పుష్కలంగా ఉంటాయి. ఇవి తినడం వల్ల, ఈ బొంగుల లడ్డు తినడం వల్ల ఎముకలు, దంతాలు దృఢంగా మారడంలో సహాయపడుతుంది. ఇప్పుడు ఈ లడ్డు ఎలా చేయాలో చూసేద్దాం. నేనైతే ఒక పెద్ద కప్పులో బొంగులు తీసుకున్నానండి. ఇంకో దాంట్లో బెల్లం తీసుకున్నాను.
మీకు
కరెక్ట్ మెజర్మెంట్ తెలవాలంటే ఒక కప్పు బొంగులు తీసుకున్నారనుకో, ముప్పావు కప్పు బెల్లం తీసుకోవాలండి. తర్వాత నీళ్ళు కూడా తీసుకోవాలి ఒక గ్లాసు. నెక్స్ట్ వచ్చేసి గ్యాస్ అంటించుకొని ఒక గిన్నె పెట్టేసుకొని, గిన్నె వేడెక్కాక మనం తీసుకున్న బెల్లాన్ని అందులో వేసేసుకోవాలండి. తర్వాత బెల్లం కరగనికి మనం చిన్న గ్లాస్ వాటర్ తీసుకున్నాం కదండి, ఆ గ్లాసు ఆ గ్లాస్ వాటర్ పోసుకోవాలి. మనం ఎటువంటి sweet ఐటెం చేసినా, ఎగ్జాంపుల్ పల్లి పట్టి అయినా, రవ్వ లడ్డు అయినా, ఇలాంటివి ఎలాంటి sweet అయినా చేసినా ఒక కప్పు తీసుకున్నారనుకో, ముప్పావు కప్పు వరకే బెల్లమైన చక్కెర అయినా తీసుకోవాలండి. ఈ మెజర్మెంట్తో మీరు కూడా ట్రై చేయండి, సూపర్గా వస్తుంది. చూసారు కదండి, బెల్లం మొత్తం కరిగిందండి, బబుల్స్ ఫామ్ అవుతున్నాయి చూసారు కదండి. మనం ఇప్పుడు ఒకసారి టెస్ట్ చేసుకుందాం, బెల్లం పాకం రెడీ అయిందో లేదో. కొద్దిగా తీసుకొని ఒక బౌల్లో వాటర్ పోసుకొని ఆ బౌ వాటర్లో కొద్దిగా తీసుకొని పాకం అందులో వేసుకున్నాం అనుకో, వాటర్లో వేయగానే ఆ పాకం విడిపోయిందనుకో, ఇంకా మనం పాకం రెడీ కాలేదన్నట్టు. ఇప్పుడు ఒకే చోట ఉందనుకో, వేయగానే ముద్దలాగా అలాగే ఎక్కడ స్ప్రెడ్ కాకుండా అట్లాగే ఉన్నదనుకో, పాకం రెడీ అయిపోయినట్టే. చూసారు కదండి, మనం వేసుకున్నాక పాకం అటు ఇటు కదలకుండా ఒకే దగ్గర ఉండి చేయితో ముద్ద చేస్తే ముద్ద అయింది అంటే మన పాకం రెడీ అయిపోయినట్టే. మన పాకం రెడీ కాగానే మనం తీసుకున్న బొంగులు అందులో వేసి కలుపుకోవాలి. కలుపుకొని ఒక రెండు నిమిషాలు ఉడికించుకుంటే సరిపోతుంది. ఈ బొంగుల లడ్డు అనేది చాలా తేలికగా ఉంటుందండి, కడుపుకు మంచిది, త్వరగా అరుగుతుంది కూడా. బెల్లంతో చేసిన ఎటువంటి sweet ఐటమ్ అయినా చలికాలంలో తినడం వల్ల శరీరం లోపల వెచ్చగా ఉంచుతుందండి. ఈ బెల్లం స్వీట్లు చాలా రుచిగా ఉండడమే కాకుండా ఆరోగ్యానికి చాలా మంచిదండి. బరువు తగ్గాలనుకునేవారు తక్కువ క్యాలరీలు ఉండే బెల్లంతో రెడీ చేసిన స్వీట్లు తినండి, తక్కువ క్యాలరీలు ఉంటాయి. బెల్లం తినడం వల్ల ఐరన్ అందుతుందండి, రక్తహీనత కూడా చాలా వరకు తగ్గుతుంది.
ఇది పిల్లలైనా పెద్దలైనా మంచిగా తినొచ్చు. చూసారు కదండి, పాకంలో బొంగులు వేసుకున్న తర్వాత రెండు నిమిషాలు పాకంలో ఉడికించుకోవాలండి. కాస్త పాకం దగ్గర పడే వరకు. దగ్గర పడిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక పది నిమిషాలు చల్లారబెట్టుకొని గోరువెచ్చగా అయిన తర్వాత మనకు నచ్చిన సైజులో ఉండలు చుట్టేసుకోవడమేనండి. చూసారు కదండి ఎంత సింపుల్గా ఉందో. మీరు కూడా ఇంట్లో ట్రై చేసి కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి నేను చెప్పిన మెజర్మెంట్స్తో. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ అండి. ఓకేనా, బాయ్ ఫ్రెండ్స్.